అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసలు ఏది నిజమైనటువంటి జీవితం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా తన యొక్క వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా నిర్మించుకోవాలని అంటే తన జీవన విధానం ఏంటి అన్న దాని గురించి ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్న చాలా పెద్ద ప్రశ్న. అసలు ఏంటి జీవితం అంటే ఏంటి అంటే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. ఆధ్యాత్మికంగా ఒక రకంగా చెప్తాం, వ్యక్తిత్వ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో ఒక రకంగా చెప్తాం, మన ఆత్మ ఏం చెప్తుంటే అంటే మనశ్శాంతిగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, ఆనందంగా ఉండడమే జీవితం అని చెప్తూ ఉంటాం. ఇలా రకరకాలుగా మనం చెప్తూ ఉంటాం. అంటే బయట మనం కనిపించేదానికి, బయట మనం మాట్లాడేదానికి, లోపల మనం ఉన్నదానికి ఉన్నటువంటి ఆ తేడా లేకుండా, అంటే మన ఆలోచనలు, మనకున్నటువంటి విలువలు, మన నమ్మకాలు, మనం చేసేటటువంటి పనులు, వీటి మధ్య ఒక సమన్వయాన్ని మనం తీసుకొచ్చుకొని ముందుకు సాగేటటువంటిదే నిజమైనటువంటి జీవితం. నిజంగా లోపల ఒక రకమైనటువంటి ఆలోచన ఉండి బయట మరోలా ప్రవర్తిస్తూ ఉంటే విపరీతమైనటువంటి మానసిక సంఘర్షణ ఉంటుంది. ఎందుకంటే మనం కాదు బయట ప్రవర్తించేటటువంటి వాళ్ళం, ఎదుటి వాళ్ళని మెప్పించడం కోసం, ఎదుటి వాళ్ళ దగ్గర మంచి అనిపించుకోవడం కోసం, లేదా నీ లోపల ఉన్నటువంటి ఆ భావాల్ని బయటికి వ్యక్తపరిస్తే సమస్య వస్తుంది అనేటువంటి ఆలోచనతో కొన్నింటిని లోపడే ఉంచుకునేటువంటి ప్రయత్నంలో విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి గురవటం, అంటే లోపల సరిగా లేకుండా బయట బాగున్నట్టుగా నటించడం, లేదా లోపల బాగుండి బయటికి బాగున్నట్టుగా ఉండటం, ఇటువంటి రకరకాలైనటువంటి ఈ సంఘర్షణ మధ్య మనిషి జీవితం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనిషి ఏంటి నిజమైనటువంటి జీవితం అనేటువంటి విషయం గురించి ఆలోచన చేస్తే, వ్యక్తిత్వ నిర్మాణం గురించి చూస్తే, మనిషి సత్యనిష్టతో ఉండటం, అంటే హానెస్టీగా ఉండటం, సత్యం వైపు నిలబడగలగటం, నిజం వైపు నిలబడగలగటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. మనిషి ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని అంటే నీ వ్యక్తిత్వ నిర్మాణంలో ఈ నిజాయితీగా ఉండటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎవరైతే నీతిగా నిజాయితీగా ఉంటారో వాళ్ళు నిజమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తులు అవుతారు. ధర్మం వైపు ఉండకుండా అసత్యం వైపు ఉండి తప్పుడు పనులు చేస్తూ మనిషి జీవితాన్ని కనుక ముందుకు తీసుకెళ్తే అది నిజమైనటువంటి జీవితం అవ్వదు. ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వ నిర్మాణంలో సరైనటువంటి సంపూర్ణమైనటువంటి నిర్మాణం జరగదు. ఇది మనం గమనించాల్సిన అవసరం. అలాగే బాధ్యతలు తీసుకోవడం, రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం అంటే నువ్వు చేస్తున్నటువంటి ఏ పనికైనా సరే నువ్వు పూర్తిగా బాధ్యత వహించగలిగితే అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. మంచి జరిగితే నాది, మంచి జరగకపోతే ఎదుటి వాళ్ళది అనేటువంటి విధంగా మనం ప్రవర్తించకూడదు. ప్రతిదానికి నువ్వు చేసేటటువంటి ప్రతి చర్యకి నువ్వే బాధ్యుడివై ఉండాలి. అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి నాయకుడు అవుతాడు. బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా అవుతాడు. జీవితంలో ఆశించినటువంటి స్థాయికి ఎదగడానికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో నువ్వు బాధ్యత తీసుకునేటువంటి వ్యక్తిగా ఉండగలిగితే అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. అలాగే ఓపిక, సహనం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. మనిషి ఉన్నతంగా కనిపించాలనన్నా, మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలనన్నా ఓపిక పట్టడం, ఎదుటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు శ్రద్ధగా విని ఓపికతో, సహనంతో దానికి తగ్గట్టుగా ఎలా స్పందించాలో అలా స్పందించేటటువంటి తీరుకు రావటం. ఎదుటి వ్యక్తి నీ పట్ల సముచితంగా కాకుండా వేరే విధంగా కనుక ప్రవర్తిస్తే దాన్ని కూడా సహనంతో భరించగలగటం, ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అవ్వగలగటం. అంటే నీ భావోద్వేగాల్ని నువ్వు నియంత్రించుకొని దాన్ని మేనేజ్ చేసుకొని మనం ప్రవర్తించేటటువంటి తీరు, ఆ ఓపిక సహనాన్ని కనుక నువ్వు తెచ్చుకోగలిగితే అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. అలాగే ప్రతిదాన్ని నువ్వు చక్కగా అంచనా వేసుకోగలగటం. మనకొక కొన్ని నమ్మకాలు ఉంటాయి, కొన్ని విశ్వాసాలు ఉంటాయి, నువ్వు కొన్ని విలువలకి నువ్వు కట్టుబడి ఉన్నటువంటి మనిషి అయి ఉంటావు. కానీ సమాజంలో ఆ విలువల్ని నువ్వు కాపాడుకోవాలని అంటే నీ దగ్గర చాలా ఓపిక, సహనం ఉండాలి. సమాజాన్ని అర్థం చేసుకునేటువంటి తీరు ఉండాలి. సమాజంలో నిజంగా నువ్వు నమ్మినటువంటి విలువలకి విరుద్ధంగా కూడా ఉన్నా దాన్ని నువ్వు భరించగలగాలి. నీ విలువల్ని నువ్వు తిలోదకాలు ఇవ్వకుండా వాటిని ఏ రకంగా కాపాడుకోవాలో లై లౌక్యం అనేది నీ దగ్గర ఉండాలి. సమాజంలో మనిషి యొక్క నైజం ఎలా ఉంటుందని అంటే, సమాజం ఎటుపోతే మనం అటు పోదాం అనేటువంటి ఆలోచన ధోరణితో చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి విలువల్ని కూడా వదిలేసేటటువంటి మనుషులు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఆ విలువల్ని కాపాడుకోవాలని అంటే ఒకటి జ్ఞానం ఉండాలి, దానితో పాటుగా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, వచ్చేటటువంటి కాన్సిక్వెన్సెస్ ప్రతిదాన్ని తట్టుకొని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం కావాలి. ఇవన్నీ కష్టమని చాలామంది ఏం చేస్తారనంటే, సమాజం ఎటుపోతే అటు పోదాంలే, మనకెందుకు ఈ బాధ, మన విలువలని నిలబడితే ఎవరున్నారు విలువలు కట్టుబడి ఉండి మనం ఎందుకు అనవసరంగా సమస్యలు కొని తెచ్చుకోవటం అని మారిపోయేటటువంటి మనుషులు కూడా లేకపోలేదు. తర్వాత వ్యక్తిత్వాన్ని పాడు చేసుకుని, సమస్యలు వస్తే ఆ సమస్యల వల్ల ఉన్నటువంటి గౌరవాన్ని పాడు చేసుకుని, అప్పటి వరకు సంపాదించుకుంది కూడా పోగొట్టుకొని, లేదా నిజంగా డబ్బు ఉన్నా సరే సమాజంలో విలువ లేనటువంటి మనుషులుగా ఉండిపోయేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
సో అయినప్పటికీ కూడా సమాజం ఎలా ఉన్నా కూడా విలువలకి కట్టుబడి నిలబడగలగటం అనేది నువ్వు నేర్చుకోగలిగితే అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. ఆ లౌక్యం నువ్వు సంపాదించాలా, ఓపిక సహనం నీ దగ్గర ఉండాలి. ఏదైనా సరే తట్టుకుని నిలబడగలిగినటువంటి స్థాయిలో మనం ఉండాలి. ధర్మం వైపు నిలబడడానికి, నిజాయితీ వైపు నిలబడడానికి, సత్యం వైపు నిలబడడానికి అది మనం చేయాల్సినటువంటి పని. అలా కనుక చేయగలిగితే నువ్వు ఖచ్చితంగా నిజమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తి అవుతావు. మనిషికి సంతృప్తి చాలా అవసరం, ఆనందంగా జీవించడం అవసరం, ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. ఈ ప్రశాంతంగా ఉండాలి అని అంటే నువ్వు వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసేటటువంటి స్థితిలో ఉండాలి. నువ్వు జరిగినటువంటి సంఘటనలో నీ ప్రమేయం ఏముంది, నీ ప్రమేయం లేకుండా జరిగిన ఏంటి అన్నది నువ్వు ఖచ్చితంగా నువ్వు అర్థం చేసుకోగలగాలి. నీ నియంత్రణలో ఉన్న దాని మీద నువ్వు దృష్టి పెట్టాలి, నీ నియంత్రణలో లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఇది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలాగే నిన్ను నువ్వు వాస్తవంగా ఏంటి అన్నది కూడా నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. నీలో ఉన్నటువంటి తప్పుల్ని నువ్వు అంగీకరించాలి, నీలో ఉన్నటువంటి బల బలహీనతలు నువ్వు అంగీకరించాలి. ఆ బలహీనతలను మార్చుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి, నీ తప్పులను సరి చేసుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. ఇది మనం చేయాల్సినటువంటి పని. మరొకటి, మనం అనుభవపూర్వకంగా నువ్వు నేర్చుకున్నటువంటిది, నువ్వు తెలుసుకున్నటువంటి దాన్ని నువ్వు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఉండాలి. నీ అనుభవం నీకు ఏదైతే నేర్పిందో అనుభవం ద్వారా నీ తప్పులను నువ్వు తెలుసుకో, వాటిని సరి చేసుకో. ఎప్పుడు గ్రోత్ మైండ్ సెట్ కలిగి ఉండాలి. అంటే ఎప్పుడు ఎదిగేటటువంటి మనస్తత్వం, నిన్ను నువ్వు కించపరుచుకునేలా కాకుండా, ఎదుటివాడిని కించపరిచేలా కాకుండా, నువ్వు నిరంతరం ఏదో ఒక విధంగా ఎదగాలి అనేటువంటి తపన తాపత్రయంతో కొత్త విషయాలు నేర్చుకుని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం కనుక చేస్తే అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుకుంటారు. జీవితం అంటే డబ్బు సంపాదించడం అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణితో వీళ్ళ వ్యక్తిత్వానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. వాళ్ళ దృష్టిలో జీవితం అంటే అది. కానీ అల్టిమేట్గా డబ్బు అంతా సంపాదించిన తర్వాత ఆ రోజు నీకు నలుగురు మనుషులు కావాలి అని అంటే, మంచి ఎప్పుడైతే నువ్వు వదిలేసావో నీ దగ్గర ఎందుకు ఉంటారు మనుషులు? నిజమైన గౌరవం నాకు కావాలి అనుకుంటే ఎందుకు వస్తుంది నిజమైనటువంటి గౌరవం? సో వాళ్ళ దృష్టిలో అలా ఉంటారు. కొంతమంది అధికారం సంపాదించడమే నిజమైనటువంటి జీవితం అనుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. అధికారం వచ్చిన తర్వాత నిజంగా అది నిజమైనటువంటి జీవితం అని నాకు అనిపిస్తుంది అంటే అది కూడా గ్యారంటీ లేదు. ఆ రోజు మనశ్శాంతి కొరవడుతుంది, డబ్బు ఉంటే మనశ్శాంతి ఉండదు, మనుషులు ఫేక్ మనుషులు అందరూ మనకు తారసపడతా ఉంటారు. ఆ రోజు కూడా ఇబ్బందికరమైన ఉంటుంది. అందుకని ఇది ఎవరికి వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా ఏ మనిషి అయినా వ్యక్తిత్వ పరంగా కనుక చూసుకుంటే డబ్బు ఎంత అవసరమో అంతవరకు ప్రాధాన్యత ఇస్తూ విలువలకి కట్టుబడి నీతిగా నిజాయితీగా ఉంటూ బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా తన జీవితం పట్ల బాధ్యత, సమాజం పట్ల బాధ్యత, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబపరమైనటువంటి బాధ్యతలు, ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నటువంటి వ్యక్తి, బాధ్యతలు తీసుకున్నటువంటి ఆ వ్యక్తి దగ్గర ఎదుటివాడిని గౌరవించడం తెలుస్తుంది, గౌరవాన్ని పొందడం కూడా తెలుస్తుంది. ఓపిక పట్టి సహనంతో ఉండేటువంటి వ్యక్తులు, నిరంతరం ఎదిగేటటువంటి వ్యక్తులు, నిరంతరం జ్ఞానాన్ని సంపాదించే వ్యక్తులు, ఎంత ఎదిగినా ఒదిగేటటువంటి వ్యక్తులు, వీళ్ళు నిజమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తులు అవుతారు. అందుకని మన మాటలు ఏమున్నాయో మన పనులు కూడా అలా అలా ఉండేలా చూసుకోండి, ఆచరణ అలా ఉండేలా చూసుకోగలిగితే మనం నిజమైనటువంటి జీవితం గడిపినటువంటి వాళ్ళు అవుతాం. విలువలని కాపాడుకుంటూ నీ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుని ఎప్పుడూ ఆనందంగా ఉండే విధంగా నలుగురు మనుషులకి ఉపయోగపడేటువంటి మనస్తత్వం కలిగి ఉండి, ఎవడైనా ఆపదంటే ఆపదలో మనం ఆదుకునే విధంగా, మనకు ఆపదంటే నలుగురు మనుషులు వచ్చేటటువంటి విధంగా మన జీవితాన్ని మలుచుకోగలిగితే అందరితో సఖ్యతగా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు చేసేటటువంటి మంచి పనులైతే చెడ్డ నీ దగ్గరికి దరిచేటటువంటి పరిస్థితి ఉండదు. ఏదైనా సరే మనం ఏం చేస్తే అది రిటర్న్ వస్తుంది. ఈ విషయాలన్నింటినీ మనం గమనించి నిజమైనటువంటి జీవితం గడపడానికి ప్రయత్నం చేయండి. ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి, మనస్సుని ప్రశాంతంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. నమ్మినటువంటి దేవుడికి దగ్గరగా ఉండే విధంగా చూడండి. దేవుడు రూపంలో ఉన్నటువంటి మనుషులకి సహాయం చేసి వాళ్ళకి అండగా నిలబడేటువంటి మానసిక స్థితి కనుక మనం తెచ్చుకోగలిగితే మనం నిజమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు ఆ విధమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.